ఆ ఎవరు దూమయం మా ఏంటి చూడుము మనం కైనే రావు కైనే కైనే ఇంట్లోనే ఉన్నా ఎవరొస్తున్నారు కదా మీరు కైనే బాలంత కొలమకు ఏనే నాడినా నిన్ను ఏనే నిదాలి నువ్వు మీకే నాలేదేని అది మన ఊరు లోపలికి అలో చేశారు చేసేటప్పుడు అడిగారు ఊరు నిండా వంద మంది ఉన్నారు వాళ్ళు మా ఊర్ వాళ్ళు కాదు వాళ్ళని ఎలా అలో చేశారు తెలియదు ఏ ఊరన్నా ప్రతి ఊర్లో అయితే ఇదే జరుగుతుంది చుట్టుపక్కల ఓటే వేయలేదండి చూడండి ఓటే వేయలేదు ఎక్కడ పోయినే సార్ అది ఊర్లో పోయినే లేదు ఏదో మా ఊర్లో మీడియా కూడా రాలేదు మా ఊరికి సార్ మా ఊర్లో ఎక్కడ యా ఏంది లేదనేది లేకుండా చేస్తున్నారు చేసుకొని లేదు ఇబ్బంది ఏం లేదు అది ఏ దానికైనా ఇబ్బంది మాట్లాడాలో చెప్పు అని వెంకట రావద్దు అంటారు ఒకరు వచ్చేసి మధ్యాహ్నం వరకు రెండు గంటల వరకు రావాలండి అని ఒకరు అంటారు అన్నారు పరిస్థితి చూసి ఎన్నిక జరిగేలా కనిపిస్తుందా మీకు ఎన్నిక జరిగే మమ్మల్ని బేనిచ్చి తప్పగా కాని రాలేదు వద్ద వద్దు పోండి మేము ఫోన్ చేసినప్పుడు రాండి ఓటు వద్దు మీరు ఇప్పుడు మేము ఫోన్ చేసినప్పుడు రాండి బేర్స్తారు అంటున్నారు ఊరు నుండి వస్తాను మామూలు అయితే మాది మామూలుగా అయితే చంద్రగిరే మా ఊరే బూత్ ఇప్పటికీ ఈసారి